హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మన తెలంగాణ రాష్ట్ర రైతులందరికీ తెలంగాణ ప్రభుత్వం నుంచి ఈసారి రైతుల ఖాతాల్లోకి నేరుగా డబ్బులు జమ కాబోతున్నాయి. ఒక ఎకరం భూమి కలిగిన రైతులకు సుమారు 8,000 రూపాయల వరకు కూడా జమ అవుతుందని సమాచారం వస్తుంది. అంటే రెండు పథకాల డబ్బులు విడుదల చేయబోతున్నారు. ఆ రెండు పథకాలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక లైక్ వల్ల ఈ వీడియో ఇంకో 10 మందికి రికమెండ్ అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో దాని ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అందరూ తెలుసుకోగలరు. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ఇప్పటికే వానాకాలం సీజన్కు సంబంధించిన rythu bharosa డబ్బులు అందించారు. ఇప్పుడు యాసంగి సీజన్ ప్రారంభం కాబట్టి ప్రభుత్వం మరోసారి ఈ సహాయాన్ని అందిస్తుంది. రైతులందరూ ఎంతో కాలంగా ఈ rythu bharosa pm kisaan డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారు. ఇక ఈసారి రెండు ప్రభుత్వాలు కేంద్రం మరియు రాష్ట్రం కలిసి అదురుపే శుభవార్త ఇచ్చాయి. కేంద్ర ప్రభుత్వం pm kisaan samman nidhi పథకం 21 విడత కింద ప్రతి రైతు ఖాతాల్లో 2,000 రూపాయలు జమ చేయబోతుంది. pm kisaan పథకం ద్వారా రైతులకు సంవత్సరానికి 6,000 రూపాయలు వస్తాయి. 3 విడతలుగా 2,000 రూపాయలు చొప్పున. అదే సమయంలో తెలంగాణ ప్రభుత్వం rythu bharosa పథకం ద్వారా సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తుంది. అంటే rythu bharosa, pm kisaan రెండు కలిపి మొత్తం 18,000 రూపాయలు సంవత్సరానికి లభిస్తాయి. ఇప్పుడు rythu bharosa రెండో విడత 6,000 రూపాయలు, అలాగే pm kisaan 2,000 రూపాయలు కలిపి 8,000 రూపాయల వరకు రైతుల ఖాతాల్లోకి ఈ అక్టోబర్ చివరి వారంలో జమ అయ్యే అవకాశం ఉంది. ఇప్పుడు ఈ పథకాల లబ్ధి పొందాలంటే చాలా ముఖ్యమైన రెండు పనులు తప్పనిసరిగా చెయ్యాలి. ఈకేవైసీ పూర్తి చేయడం మరియు ఎన్పిసిఐ లింక్ చేయడం. ఈ రెండు పూర్తయితేనే డబ్బులు ఖాతాల్లోకి వస్తాయి. ఈకేవైసీ మీరు ఇంట్లోనే చేయవచ్చు. మీ ఫోన్లో pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి ఓటీపీ ఇవ్వండి చాలు. లేకపోతే మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి చేయించుకోవచ్చు. అలాగే ఎన్పిసిఐ లింక్ అంటే మీ Aadhaar number, mobile number, bank account మూడు లింక్ అయి ఉండాలి. అప్పుడు మాత్రమే డబ్బులు నేరుగా బ్యాంక్ అకౌంట్లోకి వస్తాయి. గత విడతల్లో మీకు డబ్బులు రాకపోయినా టెన్షన్ అవసరం లేదు. ఈసారి కొత్త విడతతో కలిపి రావచ్చు. కేంద్ర ప్రభుత్వం ఈ అక్టోబర్ చివరి వారంలో అంటే 31వ తేదీ వచ్చేలోపు ముందు తేదీల్లో ఏదో ఒక తేదీన విడుదల చేస్తారు. pm kisaan 21 విడతగా డబ్బులు జమ చేయబోతుంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా యాసంగి rythu bharosa కింద 8,000 రూపాయల వరకు జమ చేయడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి ప్రతి రైతు వెంటనే ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు పూర్తి చేసుకోండి. మీ వివరాలు అప్డేట్ చేసుకుంటేనే డబ్బులు ఖాతాల్లోకి వస్తాయి. రైతన్నలారా, ప్రభుత్వం ఇచ్చే ఈ రెండు పథకాల డబ్బులు కోల్పోవద్దు. వెంటనే మీరు మీ వివరాలు చెక్ చేసుకోండి. మరిన్ని ప్రభుత్వ అప్డేట్స్, rythu bharosa, పెన్షన్లు, రేషన్ కార్డులు వంటి సమాచారం ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ నోటిఫికేషను ఆన్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ బంధువులకు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. వాళ్ళు కూడా ఈ సమాచారం తెలుసుకొని లబ్ధి పొందగలరు. Thanks for watching.